ఆసియాలోని అతిపెద్ద ఆదివాసీ గిరిజన జాతర మొదటి ఘట్టం ముగిసింది. మేడారం గద్దెలపై సారలమ్మ, పగిడిద్ద రాజు, గోవిందరాజులు కొలువుదీరడంతో దర్శనం కోసం భారీగా భక్తులు రావడంతో మేడారం భక్తజన సంద్రమైంది. ఇప్పటికే ఆర్టీసీ ఆరు వేల బస్సుల ద్వారా నాలుగు లక్షల మంది భక్తులను మేడారంకు చేరవేర్చారని, రానున్న మూడు రోజుల్లో ఎంతమంది భక్తులు వచ్చినా వారిని తరలించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేశామంటున్న ఆర్ఎం శ్రీధర్ వద్ద నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
తెలంగాణ కుంభమేళాగా పిలిచే మేడారం Sammakka Saralamma జాతర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఏదైతే నిన్న అర్ధరాత్రి సారలమ్మ, పగిడిగిద్దరాజు, గోవిందరాజు మేడారం గద్దెలకు చేరుకున్న తర్వాతనైతే భక్తులైతే అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా ఇటు ప్రయాణికులను ఏదైతే మేడారంకు చేరవేయడంలో ప్రధాన కీలక పాత్ర పోషిస్తున్నది తెలంగాణ ఆర్టీసీ. దాదాపుగా ఏదైతే ఇక్కడికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళని సురక్షితంగా అమ్మవారి చెంతకు తీసుకొస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మనతో పాటు ఆర్ఎం శ్రీధర్ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, దాదాపు ఈ రెండు రోజుల్లో ఎంతమంది భక్తులను ఇక్కడికి ఆర్టీసీ ద్వారా చేరవేశారు? వాళ్ళకి ప్రయాణంలో ఎటువంటి ఇబ్బందులు కాకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
ఏం లేదండి, రాష్ట్రం మొత్తం నుంచి సుమారు ఆరు వేల బస్సులు ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఇప్పటివరకు దాదాపు అరవై ఆరు వేల తొమ్మిది వందల ట్రిప్పులు మనం ఆపరేట్ చేయడం జరిగింది. సుమారు నాలుగు లక్షల మంది ప్రయాణికులు ఇప్పటివరకు ఈ ఆర్టీసీ బస్సులను వినియోగించుకున్నారు. ఇప్పుడు ఇవాళ, రేపు, ఎల్లుండి వరకు, ఆవులెల్లుండి వరకు మనకి ఈ జాతర ఇలాగే ఉంటుంది. ప్రయాణికులకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము ఆపరేషన్స్ అన్ని పాయింట్ల నుంచి పెట్టడం జరిగింది. ఎలాంటి కంప్లైంట్స్ లేవు. చాలా స్మూత్గా అన్ని పాయింట్స్ నుంచి ఆపరేట్ చేయడం జరుగుతుంది. అటు ప్రతి పాయింట్ లోపల రెవెన్యూ సిబ్బంది కానీ పోలీస్ సిబ్బంది సహకారంతో ముందడికి పోతున్నాము. అదేవిధంగా అక్కడున్న పంచాయతీ రెవెన్యూ డిపార్ట్మెంట్తో కూడా కోఆర్డినేషన్గా పోవడం జరుగుతుంది. ఈ మేడారంకి బేస్ క్యాంప్గా ఇక్కడ నేను ఉండి ఈ ఆపరేషన్స్ని మా ఎండి గారి ఆదేశానుసారం చూసుకోవడం జరుగుతుంది. ఇక్కడ సుమారు పన్నెండు వందల మంది స్టాఫ్ను పెట్టేసేసి ఎవరికి ఎలాంటి ఇబ్బంది కాకుండా మేము ముందటికి పోతున్నాము. ఇక్కడ కూడా ఐటీడీఏ కానీ, మన ములుగు కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది, ఇతర అధికారులతో సహకారంతో ఇప్పటివరకు ప్రస్తుతం స్మూత్గా ఆపరేషన్ జరుగుతున్నాయండి. ఎలాంటి లోటునైనా తట్టుకుంటందుకు మేము సర్వసన్నద్ధంగా ఉండడం జరుగుతుంది.
దాదాపు ఇటు మేడారం జాతర ప్రారంభమైనప్పటికీ కూడా ఇప్పటి వరకు యాభై లక్షల పైచిలుకు మేర భక్తులైతే వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. మరో మూడు రోజుల పాటు అయితే జాతర కొనసాగనుంది. ఓవరాల్గా ఈ మూడు రోజుల పాటు ఎంతమంది భక్తులు ఇక్కడికి వస్తారనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
అంటే మా తరఫున ఇప్పటివరకు నాలుగు లక్షలు ఉపయోగించుకున్నారంటే ఇంకా మూడు రోజుల లోపల దాదాపు ఇంకొక పది లక్షలు పన్నెండు లక్షల వరకు కూడా ఉపయోగించుకుంటారని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి.
ఓవైపు ఇటు ములు ఏదైతే మేడారంకి వస్తున్న సందర్భంలో కొంతమేర అక్కడక్కడ అయితే ట్రాఫిక్ నియంత్రణ ఉంది, కొంతమేర ఇబ్బందులు కలుగుతున్నాయి. సో ఈ మన పాయింట్లను ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారు, భక్తులు ఇక్కడికి రావడానికి ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
ఏం లేదండి, తాడ్వాయి మేడారంకు మధ్యలో ఓన్లీ ఎక్స్క్లూజివ్ ఆర్టీసీకి ఆపరేషన్స్ చేయడం జరిగింది. పసరా నుంచి నా మేడారంకి మా ప్రైవేట్ వెహికల్స్కి అలో చేయడం జరుగుతుంది. పోలీసు వాళ్ళు గట్టి చర్య తీసుకోవడం వల్ల ప్రశాంతంగా నడుస్తుంది. మీరు అన్నట్టు నాకు తెలిసి ఇప్పటి వరకు కూడా ప్రయాణం లోపల బ్లాకేజెస్ కానీ ఎక్కడ లేదు. మాకు రైట్ ఫ్రమ్ మెయిన్ రూట్ వచ్చేసి మనకు అన్ని డిస్టిక్లకు కలిసేది జంగల్పల్లి ఎక్కడైతే ఉందో అక్కడ నుండి ఇక్కడ వరకు మాత్రం ఇప్పటి వరకు అయితే ఎలాంటి జామ్స్ జరగలేదు. రూట్స్ బాగున్నాయి. పోలీసు వారు ట్రాఫిక్ సిబ్బందిని పెట్టేసేసి, అదేవిధంగా మా రిలీఫ్ టీమ్స్, మా ట్రాఫిక్ సిబ్బందిని కూడా అంతటా పెట్టడం జరిగింది. అన్ని ప్లేస్లలో ఇంపార్టెంట్ లొకేషన్స్లలో పెట్టాము. ఆ కల్వర్స్ దగ్గర పెట్టడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, మా సిబ్బంది ఇక్కడైతుంది, మరి అన్ని పాయింట్లలో ఉండి ఎలాంటి బ్లాకేజెస్ లేకుండా, ఎలాంటి ట్రాఫిక్ జామ్స్ లేకుండా పోలీసు వాళ్ళ సహకారంతో ఇప్పటివరకు ఆపరేట్ చేస్తున్నాము. ఇప్పటివరకు మా దృష్టిలోకి మాత్రం ఎలాంటి బ్లాకేజ్ అయిన సంఘటనలు మాత్రం మా దృష్టికి రాలేదు.
దాదాపు చూడొచ్చు. ఇటు ఓవైపు అయితే ఇటు భక్తులైతే నిన్నటి నుంచి కూడా ఏదైతే సారలమ్మ గద్దెకు చేర చేరినప్పటి నుంచి కూడా దాదాపు నిన్న సాయంత్రం నుంచి కూడా భక్తులైతే అధిక సంఖ్యలో రావడంతో అయితే మేడారం దారులన్నీ కూడా పూర్తి స్థాయిలో భక్తజన సంద్రమయ్యాయి. ఏదైతే మేడారం జాతరకు సంబంధించి తుదిఘట్టమైన సమ్మక్క ఏదైతే ఈరోజు సాయంత్రము ఆ మేడారం గద్దెల వద్దకు అయితే చిలకలగుట్ట నుంచి రానుంది. ఈ నేపథ్యంలో మరింత భక్తులు భక్తుల రద్దీ పెరగనున్న నేపథ్యంలోనైతే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆర్టీసీ తరఫున పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశాం. ఎక్కడ కూడా ట్రాఫిక్కి ఇబ్బంది కలగకుండా అన్ని రకాలుగా చర్యలు చేపట్టామనేసి మనతో శ్రీధర్ గారు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో Srinivas, iNews, Medaram bus stand వద్ద నుండి.
సారలమ్మ తల్లి తమ వంశంలో పుట్టడం అదృష్టమన్నారు పూజారి కాక సారయ్య. తల్లికి గత ఆరు జాతరలుగా సేవ చేసే భాగ్యం తనకు కలిగిందని, గతంలో తన తండ్రి, తాత, ముత్తాతలు ఈ సేవ చేశారని ఆయన తెలిపారు. సారలమ్మ తల్లి మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతుందని, అందుకే తమ గ్రామంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో కరోనా రాలేదన్నారు. తమ ఇలవేలుపు ఇంటి ఆడబిడ్డ సారలమ్మ తల్లిని తీసుకురావడం కోసం వారం ముందు నుంచే మండమెలిగే గుడ్గిమలిగే పండుగలు చేసి నియమనిష్టలతో తమ కుటుంబం అంతా ఒక్క పొద్దులు ఉంటామన్నారు. ఉదయం గ్రామ దేవతలను మొక్కి తమ ఆడపడుచులను తీసుకొని మేడారంలోని సారక్క గద్ద వద్దకు వెళ్లి కడిగి శుద్ధి చేసి అలంకరించి వచ్చి మళ్లీ అమ్మవారిని తీసుకుని వస్తామని పూజారి తెలిపారు. దారిలో ఉన్న జంపన్న వాగు బ్రిడ్జ్ నుంచి కాకుండా వాగులో నుండే నడుచుకుంటూ వస్తామని అంటున్న సారక్క పూజారి కాకా సారయ్యతో మా ప్రతినిధి Prashanth face to face.
Saralamma పుట్టినిల్లు వద్ద ప్రస్తుతం ఉన్నాము. సారలమ్మ తల్లి దేవాలయ యొక్క ప్రాంగణంలో మనం ఉన్నాము. మరి కాసేపట్లో కాక వంశస్థులైన కాక సారయ్య గారు ఆ అమ్మవారిని తీసుకొని వస్తారు. ఇప్పటికే ఉదయం నుంచి కూడా వాళ్ళ పూజా విధానాలు ప్రారంభమైతే అయితే మరిన్ని విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. సారయ్య గారు చెప్పండి, అంటే ఈ వారం రోజుల పాటు మీరు ఎలా ఉంటారు, ఏమేమి కార్యక్రమాలు చేశారు, ఈ రోజు ఎన్ని గంటలకు సారలమ్మ తల్లిని తీసుకెళ్తారు?
ఈ వారం అంటే దేవుడు దేవుడి పండుగ స్టార్ట్ అయ్యే ముందు ఫస్ట్ బుధవారం గుడిమీల పండుగ చేస్తాం. గుడిమీల పండుగ అంటే అప్పుడు పాత వెనకటి ఉన్నప్పుడు కట్టెలు పాత కట్టె అంటే కొత్త కట్టెలు పెట్టుడు, పాత కట్టె అంటే కొత్త కట్టేసుడు, అట్లా చేసి గుడిమీల పండుగ అనేది. ఇప్పుడు బిల్డింగ్ అయిందంటే దాన్ని శుద్ధి చేస్తాం. తర్వాత మండల పండుగ, మండ అంటే శుద్ధి చేసింది మళ్ళీ శుద్ధి చేసి బొట్లు పసుపు కూరలు పోయి మేడన సమ్మక్క సమ్మక్క తల్లి సారలమ్మ తల్లి సమర్పిస్తాం. ఆయన దాని తర్వాత కుల పెద్దలు, ఆ కుల పెద్దలు, మా కుల పెద్దలు కలిసి సాకా తీసుకుంటారు. సాకా తీసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళొస్తాం. మళ్ళీ తెల్లారి అటు దుబ్బల పోయి దేవుడు దుబ్బల పోయి కాళ్ళు కాళ్ళు కడిగి ఒక వేట పోతాం పోతాము. అంతలోపు అది అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇవాళ ఇవాళ జరిగేది పొద్దుగాల గద్దె గద్దె కడిగినాము. ఇప్పుడేమో మళ్ళీ ఆడబిడ్డ పొద్దుగాల గద్దె కడిగిన తర్వాత ఆడబిడ్డలు కులపోలు కానీ అందరు కలిసి ఊర్లో మైసమ్మ పోషమ్మ వాళ్ళకు బొట్లు బొట్లు పెట్టబోయిండు. వాళ్ళు వచ్చిన తర్వాత తోరణాలు తోరణాలు ఎత్తారు. ఎత్తిన తర్వాత మళ్ళా Sammakka Saralamma దగ్గరికి ఆడ ఆడబెడ ఆడపడతారు పోయి గద్దె గడికి బొట్లు వేసి గుడికి వస్తారు. వచ్చిన తర్వాత మేము కుల పెద్దలతో, పోలీసు బందోబస్తుతో, యూత్తో అందరితో కలిసి మేడం పోతాము. పోయే ముందు బ్రిడ్జి మీద కాకుండా బావుల నుంచి పోతాము, నింపన నుంచి. ఆ తర్వాత డైరెక్ట్ సమ్మక్క తల్లి గుడి ఉన్నది మేడారన్న, ఆ గుడికి పోతాము. పోయిన తర్వాత వాళ్ళ కార్య వాళ్ళ పూజ కార్యక్రమం చేసుకుంటారు. చేసిన తర్వాత కంచెలి గద్దెకు వచ్చి అక్కడ సమర్పిస్తాం.
పగిడిద్దరాజు గోవిందరాజులను ఎదుర్కొని అక్కడ ఏమన్నా కళ్యాణం లాంటి కార్యక్రమాలు చేస్తారు?
అక్కడ అక్కడే ఉండదు. వాళ్ళు వచ్చి జింబరమ్మ కలుతారు, గోవిందరాజు పడిదరాజు జింబరమ్మ కలుతారు. అక్కడ నుంచి అందరూ అందరూ సెక్యూరిటీగా సెక్యూరిటీతో సమ్మక్క గద్దె దగ్గర పోయి అక్కడ కలిసి అక్కడి నుంచి గద్దె మీద పోతాం.
ఈ వారం రోజుల పాటు మీకు వంశస్థులు ఎలా ఉంటారు? అంటే నియమ నిష్ఠలతో కానీ
వంశస్థులు కానీ దేవుని భక్తులు కానీ మేము పూజారులం కానీ అందరం ఒంటిపోతుంటాం. సాయంత్రమే ఒక పూట అన్నం తింటాం. తర్వాత తింటాం.
చెప్పులు, కాళ్ళకు చెప్పులు, కాళ్ళకు చెప్పులు కూడా.
ఒక ఉన్న చెప్పుండే నాకు నాకు వాళ్ళకుంటే వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళకుంటే కానీ నాకు ఉండదు.
అంటే అమ్మవారిని మీరు తీసుకురావడం ఎలా ఫీల్ అవుతున్నారు సార్? అంటే మీ ఇంట్లో అమ్మవారు పుట్టడము, మీరు తరతరాలుగా ఈ ఆచారాన్ని కొనసాగించడం ఎలా భావిస్తున్నారు సార్?
ఇంత కోటి మంది భక్తులు వచ్చే జాతరకు నేను ఒక పెద్ద మనిషి మాదిరిగా దేవుని తీసుకుపోయే సౌభాగ్యం దక్కి దక్కింది నాకు అని ఫీల్ అవుతూ ఉంటా.
ఇది ఎన్నో జాతర సార్ మీరు తీసుకెళ్లరు?
ఆరో జాతర
అంటే గతంలో మీ వంశ మీ తండ్రి గారు కానీ తాతగారు తీసుకెళ్ళలేదా?
మా నాన్న తీసుకొచ్చేది, అంతమంది మా తాత తీసుకొచ్చేది, అంతమంది వాళ్ళ తాత తీసుకొచ్చేది. అట్లా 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 తింత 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 తింటారు.
ఇది ఆరో జాతర. కరోనా సమయంలో కూడా మీ గ్రామంలో ఎవరికి రాలేదని
ఎవ్వరు రాలేదు మా అక్కడ కానీ మా చుట్టుపక్కల ఏరియాలో కానీ ఎవరు రాలేదు. అంత అంత కోటి మంది భక్తులు వచ్చినా కానీ మా ఊళ్ళో కానీ మా చుట్టుపక్కల కానీ భక్తులు కూడా రాలేదనుకుంటా నాకు అనిపిస్తుంది.
తల్లి దీవెన రాలేదు. అమ్మవారి దయ అంటారా?
అమ్మవారిది.
సార్ ధన్యవాదాలు సార్. అది మనం చూస్తున్నాము, మరి కాసేపట్లో అమ్మవారిని ఇప్పటికే పూజా కార్యక్రమాలలో నిమగ్నం అయి ఉన్నారు. మరి కాసేపట్లో అమ్మవారిని తరలించే పూజలలో ఉన్నారు. చూస్తున్నాం మనంతా ఆడ ఆడబిడ్డలంతా కూడా అమ్మవారికి పూజ, అటు కంకణాలు కట్టడం కావచ్చు, ఇటు నీళ్లు తీసుకెళ్లడము, అన్నీ కూడా పూజా కార్యక్రమాలన్నీ కూడా అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. మరోవైపు భారీ ఎత్తున అమ్మవారి ఆడపడుచులంతా కూడా ఈ యొక్క పండుగ కార్యక్రమాలలో నిమగ్నమయ్యారు.
పెద్ద ఎత్తున అమ్మవారి యొక్క పూజా సామాగ్రిని వాళ్ళ ఆడపడుచులంతా కూడా ఎంతో పవిత్రంగా భావించేటువంటి ఈ యొక్క జాతరను వాళ్ళంతా కుంకుమ భరణిని అలంకరించడము, ఇక్కడ గుడిని అలంకరించడము, వాళ్ళ గ్రామ దేవతలైన అటు బొడ్రాయిని, అదేవిధంగా పోచమ్మను, మైసమ్మను అందరినీ కూడా గ్రామ దేవతలను కూడా అలంకరించి వాళ్ళ పులిమేరకు సంబంధించినటువంటి వాళ్ళ వంశస్థులంతా కూడా ఎంతో ఆ ఆనందోత్సవాల మధ్య పవిత్రంగా నియమ నిష్ఠలతో ఈ అమ్మవారిని మరి కాసేపట్లో తీసుకెళ్ళనున్నారు. ఇప్పటికే ఉదయం నుంచి కూడా ఆ యొక్క పూజా కార్యక్రమాలు వాళ్ళ ఆదివాసీ సాంప్రదాయం ప్రకారము కొనసాగుతున్నాయి. మనం చూస్తున్నాము అమ్మవారిని అలంకరించారు. ఇప్పటికే ఆడపడుచులంతా కూడా ఈ అలంకరణతో పాటు ఇప్పటికే కంకణాలు కూడా కట్టారు. ఆ అమ్మవారి నీళ్లు వాళ్ళు వాళ్ళ పూజా కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది ప్రస్తుతం సారలమ్మ గద్దె వద్ద ఉన్న ఆ పూజా కార్యక్రమాల యొక్క ఆ సిచ్యువేషన్. మన అమ్మవారు మరి కాసేపట్లో ఆ వనం నుండి ఆ జనంలోకి రానున్నారు. ఇది మన కన్నెపల్లిలోని సారలమ్మ దేవాలయం వద్ద ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్. ఓ టీవీ.